కేంద్రపాలిత ప్రాంతమైన యానం స్థానిక కాంగ్రెస్ కార్యాలయం వద్ద యానం కాంగ్రెస్ అధ్యక్షుడు అర్ధాని దినేష్ మాట్లాడుతూ విద్యుత్ రేట్లు వెంటనే తగ్గించాలని, పేద ప్రజలు దృష్టిలో పెట్టుకుని వారిని ఇబ్బంది పెట్టకుండా ప్రభుత్వం చూడాలని, విద్యుత్ బిల్లులపై అధిక ఛార్జీలు వేయటం వలన ప్రజలు ఇబ్బందులు పెడుతున్నారని తెలిపారు. కేంద్రపాలిత ప్రాంతమైన యానం స్థానిక కాంగ్రెస్ కార్యాలయం వద్ద యానం కాంగ్రెస్ అధ్యక్షుడు అర్ధాన్ని దినేష్ మాట్లాడుతూ విద్యుత్ రేట్లు వెంటనే తగ్గించాలని, పేద ప్రజలు దృష్టిలో పెట్టుకుని వారిని ఇబ్బంది పెట్టకుండా ప్రభుత్వం చూడాలని, విద్యుత్ బిల్లులపై అధిక ఛార్జీలు వేయటం వలన ప్రజలు ఇబ్బంది పెడుతున్నారని తెలిపారు. స్టేట్ వైజ్గా ఎంపీ వైద్యలింగం పిలుపు మేరకు ఈ నెల పద్దెనిమిదవ తారీఖున యానంలో బంద్కు పిలుపునిచ్చారు. ఈ బంద్ కార్యక్రమంలో ఇండియా కూటమి తరపున అన్ని పార్టీలు కలిసి రావాలని ఆయన కోరారు.
మిగతా ఇప్పుడు నా కుర్రోళ్ళందరూ కూడా, యూత్ అందరూ కూడా ఎదరికొచ్చి ఒక కార్యక్రమం మీద ఈ నెల పద్దెనిమిదో తారీఖుని పాండిచేరి నుంచి వైద్యలింగం గారు పిలుపు మేరకు మేము ధర్నా చేయడానికి రెడీగా ఉన్నాం. అది ఏంటంటే, ఏదైతే యానంలో విద్యుత్ అనేది చాలా రేట్లు ఎక్కువగా పెరగడం వల్ల చాలా మంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మీరు చూసినట్లయితే ఒకప్పుడు యానంలో అరవై పైసలు ఉండేది ఒక యూనిట్ ఛార్జ్. ఈ రోజు చూసినట్లయితే హౌస్కి వచ్చి ఏడు ఏడు రూపాయల యాభై పైసలు అవుతుంది. అలాగే షాప్లోకి అయితే ఏడు రూపాయల ఎనభై పైసలు ఉంది. మూడు యూనిట్ మూడు వందల యూనిట్లు దాటితే ప్రతి ఒక్కరు కూడా అదనపు ఛార్జీలు పడుతున్నాయి. అంతేకాకుండా దీంట్లో మనకి బిల్లులు చూసినట్లయితే చాలా ఛార్జీలు పెరిగినాయి. దీంట్లో మీరు చూసారు, ప్రతి మీరు బిల్లులో చూసుకొని ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. బీపీసీ ఛార్జ్ అని చెప్పేసి చాలా అత్యధికంగా వేస్తున్నారు. అలాగే పర్మిట్ ఛార్జ్ అని ఒక ఛార్జ్ చేస్తున్నారు.
అలాగే
అలాగే మీరు చూసినట్లయితే ఫిక్స్డ్ ఛార్జ్ అని చెప్పేసి ఇలా రకరకాల ఛార్జీలు అని చెప్పేసి జనాల మీద విద్యుదీకరణ చాలా ఇబ్బందులు పెడుతున్నాం అనేది జరుగుతుంది. చాలా పేదవాళ్ళని ఇబ్బందులు పెట్టేలాగా తీయడం జరుగుతుంది. దీని మీద పాండిచ్చేరి ప్రభుత్వం నుంచి మేము ధర్నా చేయడానికి ఈ నెల పద్దెనిమిదో తారీఖున మేము ధర్నా చేయడానికి, బంద్ చేయడానికి పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ ఈ బంద్లో మెడికల్ షాపులు, హాస్పిటళ్ళు, అలాగే మిల్క్ షాపులు మినహాయించి ప్రతి ఒక్కరు షాప్ ప్రతి ఒక్కటి కూడా బంద్ చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ పిలుపు ఎందుకంటే ఇది ఒక ఒకరిని ఉద్దేశించి ఇద్దరిని ఉద్దేశించే కాదు. ఓవరాల్ గా యానంలో ఒకప్పుడు చూసినట్లయితే యానంలో బతకడానికి మెయిన్ రీజన్ ఏంటంటే యానంలో కరెంటు బిల్ చాలా తక్కువ. మినిమం పది రూపాయలు, పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు, పదిహేను రూపాయలు వచ్చిన రోజులు కూడా చాలా మంది మీకు అందరికీ తెలుసు చాలా తక్కువ కరెంటు బిల్ వచ్చేదని చెప్పి. ఈ రోజు చూసినట్లయితే మీకు ఒక వంద యూనిట్లు కాల్చిన వాళ్ళకి కూడా ఆరు వందలు ఏడు వందల రూపాయలు ఛార్జెస్ పడుతున్నాయి. ఎందుకు ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది? ఎందుకు ఈ గవర్నమెంట్ ఇంతలా చేస్తుంది? మీరు మూడు సంవత్సరాల క్రితం చూసినట్లయితే బీపీసీ యాక్ట్ అని చెప్పేసి ఛార్జెస్ అని చెప్పేసి రెండు వేల ఇరవై ఒకటి నుంచి పెట్టింది.
ఏ ప్రభుత్వం అయితే రెండు వేల ఇరవై ఒకటిలో B J P alliance N R Congress form చేసిందో ఆ రోజు నుంచి కూడా ఈ రోజు చూసినట్లయితే రకరకాల ఛార్జీలు జనాల మీద వేసి, కరెంటు బిల్లుల మీద, పేదల మీద వేసి దౌర్జన్యంగా లాక్కోవడం జరుగుతుంది. మనకు తెలియట్లేదు. కేవలం దాంట్లో మనం వాడి బిల్లు ఒకటైతే మీరు నాకు చూసారో లేదో, ఒక దానికి మీరు నేను బిల్లు పెట్టుకుని ఇక్కడికి వచ్చి చూశాను, అసలు బిల్లు కొంచెమే ఉంది. దాని ఛార్జెస్ ఒక దానికి నూట డెబ్బై ఐదు రూపాయలు, ఒక దానికి రెండు వందల నలభై ఒకటి, ఒక దానికి ఐదు వందల యాభై నాలుగు రూపాయలు, మొత్తం కలిపి కేవలం దీని మీద వచ్చింది పదిహేడు వందల తొంభై రూపాయలు బిల్లు వస్తే అదనపు ఛార్జీలు పన్నెండు వందల చిల్లర వచ్చింది. ఎలా ఇంతవరకు దౌర్జన్యంగా జనాల దగ్గర లాగేస్తుంటే ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి. ఎవరో చేసిన అప్పుల కోసం జనాల మీద ఎక్స ఎక్సెస్ చేసి బిల్లు లాగుతానంటే ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించండి. ఈ రోజు కనుక మీరు వీళ్ళు ఒక్క కిలో వాట్కి ఒకప్పుడు డెబ్బై ఐదు రూపాయలు ఉండేదాన్ని ఈ రోజు రెండు వందల రూపాయలు చేశారు. ఇప్పుడు ఈ నెల ఒకటో తారీఖు నుంచి ప్రతి ప్రతి మనిషి కూడా ఇంట్లో ఒక ఏసీ రెండు ఏసీలు ఉంటారు. వాళ్ళు ఒక ఒక కిలో వాట్ కాదు, మినిమం త్రీ కిలో వాట్ పైన వాడతారు. అంటే మినిమం ఆరు వందల నుంచి మూడు వేల వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి ఈ ఈ వాడడం వల్ల. సపోజ్ మీ ఇంట్లో ఎక్కువ స్విచ్లు ఉన్నాయి, బాగా కట్టుకున్నారు, ఎక్కువ ఫ్యాన్లు ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి అనుకోండి, పది కిలో కిలో వాట్లుగా రాశారు అనుకోండి, దానికి ఇంచుమించుగా మీకు అదనపు ఛార్జ్ మూడు వేలు పడుతుంది. ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతారు మీరు ఒకసారి ఆలోచించండి. దీని మీద మేము ఏంటంటే ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదైతే వైద్యలింగం గారు ఎంపీ గారు నిధులు వ్యవహరిస్తూ ఈరోజు పార్టీ ప్రెసిడెంట్ ఉన్న ఎంపీ గారు పిలుపు మేరకు, అలాగే యానంలో ప్రజలను దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ ఈ కరెంటు బిల్లు వల్ల ప్రతి ఇంట్లో కూడా బాధపడడం జరుగుతుంది. ఈ బంద్ అనేది పద్దెనిమిదో తారీఖుని మేము బుధవారం రోజు, కరెక్ట్గా ఈ రోజు వారం ఉందండి, బుధవారం రోజుని బంద్ చేయడానికి పార్టీ తరపు నుంచి మా నాయకులందరూ కూడా మేము డిసైడ్ అయ్యాం. దీనికి ప్రతి ఒక్క ప్రజలు, షాపులో ఉన్న ఓనర్స్, అలాగే పరిశ్రమలు ఉన్న వాళ్ళు, బార్ షాప్ వాళ్ళు, అలాగే బంకుల వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. ఎందుకంటే ఈ రోజు మనం చేసే ధర్నా, ఈ రిపోర్ట్ ఏదైతే పైకి వెళ్తుందో ఆ రిపోర్ట్ బట్టి రేపు పొద్దున్న రేట్లను తగ్గించడానికి కారణాలు ఉంటాయి. దయచేసి దీనికోసం మేము చాలా కష్టపడ్డానికి మేము ఎదుర్కొస్తున్నాం. ప్రజలే కాదు, యానంలో ఉన్న వర్తక సంఘాలు, బిజినెస్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తేనే ఇది ఇది ఈ బంద్ అనేది సక్సెస్ అవుతుంది. ఇది సక్సెస్ అవుతేనే రేపు పొద్దున్న రేట్లన్నీ తగ్గుతాయి. ఇది ఎవరిదో పర్సనల్ గా చేసే బంద్ కాదు. యానంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఆ ఇబ్బందులు తెలుసుకుని ఇన్ని ఛార్జెస్ మనకు వద్దు, మనం ఏదైతే వాడతామో ఆ కరెంటు బిల్లుకే మీరు తగ్గించి, పక్కనున్న ఆంధ్రాలో చూసినట్టయితే కరెంటు బిల్ చాలా తక్కువ ఉంది, ఈ రోజు మన యానంలో చాలా ఎక్కువ ఉంది. కనుక మీరు ఇది దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఈ నెల పద్దెనిమిదో తారీఖుని మేము చేసే బంద్కి సపోర్ట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటూ మీకు అందరికీ తెలియజేస్తాను. సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే మీరందరూ సపోర్ట్ చేస్తే మేము ఇంకా ముందుకెళ్తాం. ప్రతి సమస్య మీద పోరాడడానికి ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అందరం కూడా దీంట్లో ప్రతి ఒక్కరికి కృషి చేసేయడానికి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉన్నారు. మాతో పాటు ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు. మేము పద్దెనిమిదో తారీఖుని మేము చేసే ఈ కార్యక్రమం మీరు అందరూ సపోర్ట్ చేయాలి. ప్రతి కార్యక్రమానికి, ప్రతి విషయానికి మేము పోరాడతామని చెప్పేసి ఇది మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.